భీష్మ ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి మాఘమాసంలో వచ్చే పర్వదినాల్లో ఒకటి. ఈ మాసంలో శుక్లపక్ష ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. ఇక కురుక్షేత్ర యుద్ధ సమయంలో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన రోజుగా భీష్మ ఏకాదశిని అభివర్ణిస్తారు. భీష్మ ఏకాదశి విశిష్టత. పురాణాల ప్రకారం మహాభారతంలో అత్యంత కీలకమైన పాత్రల్లో భీష్ముడు కూడా ఒకరు. శంతనుడు గంగామాతకు పుట్టిన అష్టవసుల్లో 8వ కుమారుడు. భీష్ముడు తన తండ్రి అయిన శంతనుడి ద్వారా ఇచ్ఛామృత్యువును వరంగా పొందాడు. కౌరవుల తరపున మహాభారత యుద్ధంలో పోరాడిన భీష్ముడు శంఖుడికి తల వంచి తన శస్త్రాలను త్యజించాడు. అయితే దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై ఉండిపోయాడు. మాఘశుక్ల అష్టమి నుంచి మొదలుపెట్టి 5 రోజుల్లో రోజుకొక ప్రాణాన్ని విడిచిపెట్టాడు. భీష్ముడు ప్రాణాలు విడిచిన ఈ 5 రోజులను భీష్మ పంచకం అంటారు. ఆ సమయంలో తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించారు. ఈ సందర్భంగా భీష్మ పంచకం పవిత్రమైన రోజులుగా విరాజిల్లుతాయని శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి కానుకగా ఇచ్చాడు. ఇక భీష్మ పితామహుడు మరణకాలంలో సాక్షాత్తు పరమాత్మ అయిన కృష్ణుణ్ణే తన ధర్మవర్తనంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకొని ఆయన సమక్షంలోనే సమస్త మానవాళి బాధల్ని పోగొట్టే శ్రీ విష్ణు సహస్రనామాన్ని గానం చేసి మోక్షం పొందాడు. భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయని హిందువులు నమ్ముతారు. భీష్మ ఏకాదశి రోజున ఏం చెయ్యాలంటే, ఈ రోజున శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారికి పండ్లు, తీయటి పదార్థాలన్నీ నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే గోవులకు పూజ చేసిన విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివినా విన్నా మోక్షం కలుగుతుందంటారు. ఈ రోజున భీష్ముడికి తర్పణాలు సైతం వదులుతారు. అలా చేయడం వలన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, ఈ రోజు భీష్ముడికి తర్పణాలు వదిలితే సంతాన భాగ్యం కలుగుతుందని పండితులు చెబుతారు.